తేజస్విని దేశాయ్ మీ అమ్మాయి. పూజా గుప్తా, నేహా చోప్రా వీళ్ళు ముగ్గురు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్సా లేక స్కూలు కాలేజీలో కలిసి చదువుకున్నారా?
అలాంటిదేమీ లేదు. వాళ్ళు ఎటువంటి ఫ్రెండ్స్తో నాకు తెలియదు, కానీ ఇంటికి వస్తూ పోతూ ఉంటారు. ఇలా జరుగుతుంది అనుకోలేదు.
అచ్చా, ఆ ఇద్దరు అమ్మాయిలు ఇంట్లో విచారించారా?
నా కూతురు, డిప్యూటీ సీఎం కూతురు ఎప్పటి నుంచి ఎలా ఫ్రెండ్స్ అయ్యారో నాకు తెలీదు. తను బాగా చదువుతుంది సార్. నా కూతురు 10thలో స్కూల్ టాపర్ సార్.
యుఎస్లో స్టడీస్, మధ్యలో కొన్నాళ్ళు డ్రగ్స్ రీహాబిలిటేషన్ సెంటర్లో ఉంది. అన్నీ వదిలేసి బాగానే ఉంది. 3 నెలల నుంచే మళ్ళీ డ్రగ్స్ స్టార్ట్ చేసింది.
ఒకసారి మాత్రం మీరు చెప్పినట్టే తన బ్యాగ్లో తెల్లగా పౌడర్ లాంటిది చూశాను.
ఓకే.
నా బిడ్డకి డ్రింక్స్ అలవాట్లేదు, అలర్జీ. వాళ్ళ నాన్న తాగుతుంటేనే తిడుతుంది. తను డ్రగ్స్ తీసుకోవడం కానీ నీరసంగా ఉండటం కానీ నేనెప్పుడూ చూడలేదు.
చూడండి అమ్మా, డ్రగ్స్లో చాలా రకాలున్నాయి. కొన్ని తీసుకుంటే మౌనంగా మత్తులో పడి ఉంటారు, కొన్ని అయితే హైపర్గా చాలా ఎనర్జెటిక్గా ఉంటారు.
అంకుల్, అప్పుడప్పుడు పొద్దున పోటే అక్కయ్య ముక్కు దగ్గర తెల్లని పౌడర్ ఉండడం చూశాను.
కోకాయిన్.
ఎక్స్క్యూజ్ మీ సార్, కొత్త షూ కొన్న బిల్లుంది సార్, నిన్న ఉదయం అడిదాస్ షూ.
ఆ షోరూమ్కి ఫోన్ చేయి.
ఎస్ సార్, నిన్న 11 o'clock.
ఆడవాళ్ళు వేసుకునే షూనా మగవాళ్ళు వేసుకునే షూనా?
యూనిసెక్స్ సార్, ఎవరైనా వేసుకోవచ్చు.
షూ సైజ్ ఎంత?
11 inch shoe.
Madam, మీ అమ్మాయి షూ సైజ్ ఎంత?
7.
వాటిని అలాగే తీసుకెళ్లారా లేక?
గిఫ్ట్ ర్యాప్ చేశారు సార్.
ఆ గిఫ్ట్ పైన ఏం రాశారు?
వాళ్ళ పేరు మాత్రమే రాశారు సార్.
ఆ గిఫ్ట్ ర్యాప్ చేసిన పేపర్ని ఫోటో తీసి పంపండి.
Yes sir.
సిటీలో కొకేన్కి 4 dealers, 8 sub dealers sir.
అందులో ఒకడు నిన్న బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాడు, వాడిని పట్టుకోండి.
Yes sir, you correct. Matunga Kailash, cocaine dealer, birthday చేసుకున్నాడు. కానీ వాడి ఇల్లు ఎక్కడుందో ఎవరు తెలియదు సార్.
మాతుంగా చుట్టుపక్కల ఉన్న వైన్ షాపుల్లో అడగండి. ఆ ఏరియాలో ఉన్న అన్ని బేకరీల్లో అడిగి తెలుసుకోండి. వాడి పేరు మీద ఏదైనా బర్త్డే కేక్ కొన్నారేమో కనుక్కోండి.
సార్, మాటుంగా ఫ్రాస్టెస్ కేక్ షాప్లో కైలాష్ అనే పేరు మీద కేక్ ఆర్డర్ చేశారు సార్.
సార్ కేక్ కొనిపెట్టండి సార్.
సార్, ఇంత పెద్ద మాటుంగాలో వాడిని ఎలా కనిపెట్టాలి సార్?
వెతికి బిల్ అక్కడ.
Total 650 sir.
Change ఉంచుకో విక్కీ.
సార్, నా పేరు మీకెవరు చెప్పారు?
ఫోన్లో మాట్లాడాను కదా.
Yes sir, yes sir.
నిన్న కేక్ డెలివరీ చేశావే ఆ ఇల్లు, అది చూపించు. బండిలో ఎక్కు.
Okay sir.
కిటికీ దగ్గరికి సార్ వస్తానన్నారు, ఇప్పుడు ఎవడో వచ్చి నుంచున్నాడు.
అరిగో వచ్చి రమ్మంటున్నారు. నీ అడ్డకలేసుకుని దిగు, పో తొందరగా.
Arrest them.
Yes sir.
Hello,
ఏవయ్యా తెలిసిందా?
సారీ సార్, మీ అమ్మాయి ఇక్కడ లేదు. ఇక్కడ వేరే ఏదో ఫ్యామిలీ ఉంది.
ఏదో బర్త్డే షూ సైజ్ అని ఫోన్ల మీద ఫోన్లు చేసి మాట్లాడావు. నువ్వు పట్టేస్తావు అనుకున్నానయ్యా.
నేను పట్టేద్దాం అనుకున్నాను సార్. ఎన్నో గ్రూపులు ఇండియాలో అమ్మాయిలు ఎత్తుకెళ్తున్నారు. అందులో ఓ గ్రూప్ మీ అమ్మాయిని ఎత్తుకెళ్ళి ఉంటుంది. పట్టుకుంటా సార్, పట్టుకుంటా పట్టుకుంటా.
ఏ, నా దగ్గర 36 మంది ఎమ్మెల్యేలు ఉన్నారయ్యా. ఈ గవర్నమెంటే నా సపోర్ట్తో రన్ అవుతోంది. ఈ స్టేట్లో ఎక్కడికైనా వెళ్ళు, ఏ పర్మిషన్ కావాలన్నా తీసుకో, ఎవరినైనా కొట్టు, చంపు, నా కూతురు నాకు కావాలి. అర్థమైందా?
Yes sir, yes sir, yes sir. ఇది చాలు సార్. నేను చెప్పేదాకా వీళ్ళని మన దగ్గరే గుట్టుగా దాచండి. అంతవరకు కొంచెం క్లీన్ చేసుకుందామా?
సార్, ఒక పోలీస్ టీమ్ స్కైపాల స్టార్ హోటల్లో చెక్ ఇన్ చేస్తున్నప్పుడు అక్కడ 6 అమ్మాయిలు డ్రగ్స్ తీసుకుని అన్కాన్షియస్గా ఉన్నారు. కేవలం 13 ఏళ్ల వయసు సార్. కిడ్నాప్ చేశారు సార్. ఆ హోటల్ ఓనర్ వినోద్ మల్హోత్రా గారి కొడుకు అజయ్ మల్హోత్రా ఆ అమ్మాయిలు ఎస్కేప్ కానివ్వలేదు. మాట్లాడుతుండగానే మన వాళ్ళ మీద అటాక్ చేశారు. ముగ్గురు పోలీసులకి హెడ్ ఇంజురీస్ సార్. వాళ్ళు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు సార్. ఇది వినోద్ మల్హోత్రా ప్లేస్, కొంచెం కేర్ఫుల్గా డీల్ చేయండి సార్.
చూడండి, ఇది బొమ్మ తుపాకీ కాదు, నేను మంచి పోలీసుని కాదు. ఎవరైనా ఒక్క అడుగు కదిలారంటే ఈ కాళ్ళు కాల్చడం, మోకాళ్ళ కింద కాల్చడం ఏమీ ఉండవు. ఈ మో చేతులు మోకాళ్ళు మనకు గిట్టవు. తిన్నగా హార్ట్కే అవుట్.
డ్రగ్స్ ఇచ్చి నాశనం చేశారు సార్, చిన్న పిల్లలు. సార్, ఇతను వినోద్ మల్హోత్రా కొడుకు అజయ్ మల్హోత్రా సార్.
చెప్తున్నా వినో, పైన చెయ్యి గీ వేసావా ఎర్రగా తీస్తా.
చేయితో కాదు కాలుతో తంతారా. బేటా, आपका चप्पल निकाल के इसे मुंह पर मार, मार साले को, और मार, और मार, और मार। నెక్స్ట్ దెబ్బ నీ అబ్బకిరా, తీసుకెళ్ళ.
ఏమయ్యా కమిషనరు, కాపాడబడ్డ ఆడపిల్లలందరినీ టీవీలో చూపిస్తున్నారు, మరి నా కూతురు ఎక్కడయ్యా?
మీ అమ్మాయిని వెతుకుతున్నాం సార్, వెతుకుతూనే ఉన్నాం.
ఈ మాటే తిప్పి తిప్పి చెబుతున్నావు.
మహారాష్ట్రం అంతటా ఒకే రాత్రిలో 2586 మంది మహిళలు రక్షించబడ్డారు. 7 ఏళ్ల వయసు నుంచి 38 ఏళ్లుగా కన్నవాళ్లకి దూరమై బ్రతికిన వాళ్లు నేడు వాళ్ల కుటుంబాలకి అప్పగించబడుతున్నారు.
But still deputy CM daughter is missing.
1 minute, get the girls.
ఇన్నాళ్ళు వీళ్ళు ఎక్కడున్నారు?
వీళ్ళని కాపాడి దాచిపెట్టారు.
ఇన్ఫాక్ట్ వాళ్ళు కిడ్నాప్ కాబడ్డ 2 గంటల్లోనే రక్షింపబడ్డారు. ఈ సిచ్యువేషన్ ఉపయోగించుకుని we did a huge operation and rescued nearly 2600 girls. ఈ ఆపరేషన్లో 3 క్యాజువాలిటీస్, 2 పోలీసులు ఇంకా ఐసీయూలో ఉన్నారు. We thank everyone who were involved in this operation.
ఏలుగు దెబ్బ తగిలితే సెలైన్ ఎక్కించాలంటున్నారు. ఏం డాక్టర్లో?
అంతమందిని షూట్ చేసిన మా నాన్నకేం కానప్పుడు మీ వేలికెలా దెబ్బ తగిలింది?
ఏంటమ్మా అంత మాట అన్నావు? అంత పెద్ద గన్నుతో టప్పు టప్పుని ఎంతో మందిని కాల్చాడు, అందుకే వేలట అయింది.
మీరు ఊరుకోండి సార్. అదేం కాదమ్మా, జీప్ డోర్ వేసేప్పుడు చెయ్యి లోపలెట్టాను
పోలీస్ ఆపరేషన్ అంటే అంతేనమ్మా, గోడను గోకితే గోరుడదా?
సార్.
కరెక్ట్.
ఫైట్ చేసింది మీరు, నా గోరెందుకు కూడాలి? అన్యాయం కాకపోతే.
సరే పోనీ నాన్న, నెక్స్ట్ ఏంటి?
వీడి వేలి కట్టేశాం, ఇక నీ కాలికి కట్టేయాలి.
కాలి కట్. You mean కళ్యాణం?
ఎస్
ఇప్పటికి ఎన్నిసార్లు అన్నాను నాన్న మిమ్మల్ని ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళను అని. నిజానికి పెళ్లి చేసుకోవాల్సింది మీరు నాన్న. ఈ మాట మీకు ఎన్నోసార్లు చెప్పాను.
తల్లి, పెళ్లి ముందు నీకు, ఆ తరువాతే నాకు. నాదే ఉందమ్మా, నే మనసు పడితే కుప్పలు తెప్పలుగా వస్తారు, సెలెక్ట్ చేసి కరెక్ట్ చేసి ఫిక్స్ చేసుకుంటారు.
ఎవరు మీరు?
ఓయ్యా,
డ్యూటీలో లేనప్పుడు ఒక అమ్మాయిని టైం అడగాలంటే వణుకు. మా టీచర్తో మాట్లాడాలంటే భయంతో చెమటలు పడతాయనుకో.
ఓ ఇన్సల్ట్ యార్.
హలో, భయమా నాకా? అది అప్పుడు, ఇప్పుడు నడుముకు తాయెత్తు కట్టుకున్నాం కదా.
అబ్బో అలాగా?
Yeah yeah yeah.
Sir ధైర్యంగా మాట్లాడడానికి తాగుతుందా? నాకు ఒకటి ఇప్పించండి సార్. Thank you sir.
ఇప్పుడు
ఏంటి
ఏంది?
అక్కడ చూడు, ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి మీరు అందంగా ఉన్నారని చెప్పరండి చూద్దాం.
చెప్పితే?
చెప్తే నాకు పెళ్లి కొడుకుని చూడడం మొదలెట్టచ్చు.
ప్రామిస్?
ప్రామిస్.
ఇప్పుడు చూడు. ఆహా, ముత్యాలు వస్తావా?
ఇంకా మొదలెట్టనే లేదు, అంతలో Thums Up. Super, come on come on.
మీరు చాలా
మీ నాయన కాల్ చూసా, దాన్నే కాల్ వైబ్రేషన్ అంటారు. ఎట్టాడిస్తున్నాడు చూడు. ఆ టేబుల్ మీద చూడు, ఒట్టి చేతులతో మెసేజ్ ఇస్తున్నాడు.
Oh, I'm so sorry, నాకు ఉర్దూ తెలీదు.
మీరు చాలా
Oh nurse, please come here. ఉండండి.
మీరు చాలా
I think you should take him to ENT. Throat problem అనుకుంటా, వాళ్ళు చూస్తారు. Excuse me.
Sir, throat infection కి డాక్టర్ సునీత గారిని మీట్ అవ్వండి, ward number 4.
I am okay.
You are not okay, you are a patient. ఇదిగో టోకెన్ నెంబర్ 24.
మీ నాయనకి టోకెన్ ఇచ్చి అడ్మిట్ అవ్వమంటుంది. ఇప్పుడు గొంతు ఆపరేషన్ చేసే లోపల మార్చేద్దాం రా. ఇంతోటి దానికి నీళ్ళు జల్సా పోయాడు.
Happens, sometimes happens. చిట్టి తల్లి, అమ్మాయి సూపర్గా అందంగా ఉంది కదా, మీరు వైపు నన్నే చూస్తున్నారు, అందుకే కొంచెం టెన్షన్ అయ్యాను. ఇప్పుడు చెప్తున్నా, నెక్స్ట్ టైం ఆ అమ్మాయిని ఎలా పడేస్తానో చూడు.
ఇప్పుడు చూసామే, మాట్లాడరమ్మంటే పేషెంట్లా టోకెన్ తీసుకొచ్చి నించున్నారు.
నీకుందరా బుడ్డోడా?
ఈ బాబుగారు నమ్ముకుని ఫలితం లేదు. నువ్వే నాలాంటి మంచోడిని చూసుకుని చెక్కేయి. అయ్యో టెన్షన్ అవుతారే.
అరే ఏంటిలా లేడీసు స్టేషన్లో?
చూడండి సార్, ఏం తక్కువ నా బిడ్డకి? ఇవన్నీ అవసరమా? న్యూస్ పేపర్, టీవీ, ఎందులో చూసినా వీడి ఫొటోసే. రిలేషన్స్ అందరూ ఫోన్ చేసి విసిగిస్తున్నారు. ఈ కేసులు అవి లేకుండా వాడిని వదిలేయండి సార్. చెప్పండి, మీ ఫీజు ఎంత? హలో, వారితో మాట్లాడానుగా, వెళ్ళి మా అబ్బాయిని తీసుకురా.
ఇలా చూడండమ్మా, మీ అబ్బాయి తప్పు చేశాడు, కోర్టు ఏం చెప్తుందో అలా చేద్దాం.
కోర్టు ఆల్రెడీ చెప్పేసింది, బెయిల్.
బెయిల్?
ఎస్. ఆ రోజు హోటల్లో ఉన్నారే మీ కానిస్టేబుల్స్ ఇద్దరు, వాళ్ళు మిస్టర్ అజయ్ మల్హోత్రా రూమ్లో లేడు, బయటే ఉన్నాడని స్టేట్మెంట్ కూడా ఇచ్చారు.
అచ్చా, ఆహా,
ఆడపిల్లలు వేరే చోట ఉన్నట్టు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. So bail sir.
అయ్యో తప్పుగా ఉందే, థర్డ్ పేజీలో రైట్లో ఉండాల్సిన స్టాంపు లెఫ్ట్లో ఉందే.
Sir, same paper same page. రైట్లో ఉంటే ఏంటి, లెఫ్ట్లో ఉంటే ఏంటి, it's the same.
No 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 no, రైట్లో ఉండాల్సింది రైట్లోనే ఉండాలి. వెళ్ళి మార్చుకునండి, అంతవరకు మీ అబ్బాయి ఇక్కడ సేఫ్గా ఉంటాడు.
But sir.
వెళ్దాం. తేలిగ్గా నా కొడుకుని బయటికి తీసుకురాగలను.
లేదు సార్, నలుగురు కానిస్టేబుల్స్ కొట్టాడు, ఇద్దరు ఇప్పుడు ఐసీయూలో ఉన్నారు. ఆరుగురు అమ్మాయిలు, కిడ్నాప్ కేసు, ఇంకా మెడికల్ రిపోర్ట్ రాలేదు. మేబీ రేప్ కేసు అవ్వచ్చు. అందరూ అండర్ 17, డ్రగ్స్ కూడా ఇచ్చాడు. నాకు తెలిసి 16 ఏళ్ళు జైలు.
ఓ, కాన్ఫిడెన్స్ గుడ్. నా కొడుకు ఏమి కాకూడదని దేవుడిని వేడుకోండి, లేదా మీ కమిషనర్ ఆఫీసులో చాలామంది మిస్ అవుతారు.
ఇద్దరు పోలీసులు ఐసీయూలో ఉన్నారు, వాళ్ళకేం కాకూడదని మీరు దేవుణ్ణి వేడుకోండి. సంశయ. డిషు డిషు. వీళ్ళిద్దరు యూనిఫామ్ తీసేసి ఇంటికి పంపించండి.
Sir, sorry sir.
Get out! నేను చెప్పినట్టు కొత్త రిపోర్ట్ రాసి కోర్టులో సబ్మిట్ చేయండి. అర్జెంట్ కేసు అని చెప్పి 2-3 రోజులు వాడు బయటికి రాకుండా చూడండి. Okay?
Okay sir.